కాకినాడ ఏపీఐఐసీకి సంబంధించి రోడ్డుకి ఇరువైపులా ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించే చర్యలు జోనల్ మేనేజర్ చేపట్టాలని, అలాగే రోడ్డుపైన ఎటువంటి చెత్తా చెదారం లేకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఈ సందర్భంగా స్థానికులు కిరణ్ మాట్లాడుతూ, గత కొంతకాలంగా రోడ్డుపై ప్లాస్టిక్ సంచులను వేయడంతో పాటు రోడ్డు చుట్టుప్రక్కల ప్లాస్టిక్ వ్యర్థాలను కాల్చడం ద్వారా చుట్టుప్రక్కల ఉన్న ఫ్యాక్టరీలకు మంటలు వ్యాప్తి చెందే విధంగా ఉందని, అదేవిధంగా ఎప్పుడో 10 రోజులకు ఒకసారి కాల్వ పూడికలు తీస్తున్నారని, దానివల్ల వ్యాధులు వస్తున్నాయని, దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై వెంటనే చర్యలు తీసుకొని ప్రతిరోజు పూడిక తీయాలని అన్నారు. అదేవిధంగా ఏపీఐఐసిలో ఉన్న పార్క్ స్థలాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రక్కనే స్టార్ హోటల్ కూడా కట్టారని, ఇప్పటి వరకు అభివృద్ధి చెందలేదని, అంతేకాకుండా అడవిని మరిపించే విధంగా పార్క్ స్థలం ఉందని, వెంటనే పార్కు అభివృద్ధి చేసే చర్యలు చేపట్టాలని కోరారు.
రాకేష్ అండి, మేము వెంకటసాయి లామినేట్స్ నుంచి మాట్లాడుతున్నాను, ఎంప్లాయీ నేను. ఇట్లా ఇండస్ట్రియల్ ఏరియాలో ఇట్లా రోడ్డు మీద ఇలా చెత్త వేసేస్తున్నారండి. రోడ్డు మీద గ్యాప్ లేకోకుండా ఇక్కడ మురుగునీరు కూడా ఏం క్లీన్ చేయట్లేదు. అక్కడ వేస్ట్ కూడా అలాగ ఉండొచ్చు, అక్కడే కాల్ చేస్తున్నారు. పైన కరెంట్ లైన్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ చెత్త కరెంట్ లైన్ కింద కాల్ చేస్తున్నారు. ఆ రోడ్స్ కూడా బాగోలేదండి, డ్రైనేజ్ కూడా ఏం క్లీన్ చేయట్లేదు. ఒకసారి ఏపీఐఐసీ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మీరు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఒకసారి పట్టించుకోవట్లేదు. ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఒకసారి వచ్చి చూడండి, చూసి ఇవన్నీ క్లియర్ చేయండి మాకు.